మార్చి 3వ తేదీన దేశవ్యాప్తంగా నిర్వహించే పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఏలూరు జిల్లాలో పూర్తి స్థాయిలో విజయవంతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని డిఎంహెచ్ఓ డాక్టర్ శర్మిష్ఠ తెలిపారు. ఏలూరులోని డిఎంహెచ్ఓ కార్యాలయ సమావేశ మందిరంలో పల్స్ పోలియో కార్యక్రమంపై మెడికల్ అధికారులు, సూపర్వైజర్లతో సమావేశాన్ని నిర్వహించారు. పల్స్ పోలియో రోజున చేయాల్సిన విధి విధానాలపై సలహాలు, సూచనలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో 0 నుండి 5 సంవత్సరాల వయసు కలిగిన పిల్లలు 1,91,466 మంది ఉన్నారని, వీరందరికీ పోలియో డ్రాప్స్ వేసేందుకు 1755 కేంద్రాలు ఏర్పాటు చేశామని చెప్పారు. 7,020 మంది మెడికల్ అధికారులు, సూపర్వైజర్లు, సహాయకులు విధులు నిర్వర్తిస్తారని తెలిపారు. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ పోలియో డ్రాప్స్ వేయించాలని తల్లిదండ్రులకు డిఎంహెచ్ఓ సూచించారు. ఈ సమావేశంలో DIO doctor Nageswararao, SMO Mounika పాల్గొన్నారు.
ట్రాన్స్మిషన్లోకి వెళ్తే ఫ్రాక్షనల్ ఐపీవీ అని వీడి పేర్స్ ప్యాచెస్ ఏదైతే అందరి చేతులు ఎత్తండి. ఇలా 95% కంటే తక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా వ్యాక్సినేషన్ ఏదైతే ఆ రోజు 100% చేసామో ఆ 100% కంటే దిగజారకుండా దాన్ని ఆర్ఐ తోటి జాగ్రత్తగా ఉండాలి. Whenever you feel that there is 40 మందిని ఒక చోట రిసీవ్ చేసుకున్న తర్వాత కోల్డ్ చైన్ ఇప్పించేసి హార్డ్ వ్యాక్సిన్ ప్యాక్స్ ఉన్న వ్యాక్సిన్ క్యారియర్ తీసుకోమని చెప్పండి.
మార్చి 3వ తారీఖున జరుగుతున్న పల్స్ పోలియో, భారతదేశం మొత్తంగా జరుగుతున్న పల్స్ పోలియోలో భాగంగా ఏలూరులో కూడా విస్తృతమైన ప్లానింగ్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాని ప్రకారంగా ఈరోజు మెడికల్ ఆఫీసర్స్కి అలాగే సూపర్వైజరీ ఆఫీసర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ముఖ్యంగా ఏంటంటే 5 సంవత్సరాల పిల్లల లోపు వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా 2 చుక్కల నిదానంతో మనం ఈ పల్స్ పోలియో ప్రోగ్రాం ఏర్పాటు చేసుకుంటున్నాం. దాదాపుగా 5 లక్షల 1,91,000 పిల్లలైతే మనకున్నారు, అంతే కదా. 1,91,466 పిల్లలు అయితే మనకున్నారు ఈ 5 సంవత్సరాల లోపు పిల్లలు. అలాగే మనం కవర్ చేసే బూతులు వచ్చేసరికి 1755 బూతులు ఉన్నాయి. ఈ 1755 బూతులకి దాదాపుగా 7,000 మంది సూపర్వైజరీ ఆఫీసర్స్ కానివ్వండి, బూత్లో వాళ్ళు వ్యాక్సిన్కి సహకరించే వాళ్ళు కానివ్వండి, అందరూ ఉండి విస్తృతమైన ఏర్పాట్లతోటి ఇది సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి చైల్డ్ అండర్ 5 చైల్డ్ వ్యాక్సినేషన్ వేయించుకోవాలని కోరుతున్నాను. మొన్ననే కదా, ఈ నెలలోనే కదా పాపకు 3వ డోసు వేయించాను, ఈ నెలలోనే కదా 2వ డోసు వేయించాను అని అనుకోక్కర్లేదు. పుట్టిన రోజు మొదలుకొని ప్రతి పాప బాబు ఎవరైనా సరే అండర్ 5 వరకు మనం ఏ రోజు ఏ డోస్ వేసుకున్నా ఇన్ ఎడిషన్ ఈ డోస్ కంపల్సరీగా వేయించుకోవాల్సిందిగా నేను మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాను.
ఒకటో రోజు బూత్లోనే 100% కవర్ చేసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ ఆ రోజు వేయించుకోలేకపోతే ఏదన్నా కారణం వల్ల భారతదేశం మొత్తంలో వేస్తున్నాం. ట్రైన్లో ఉంటే ట్రైన్లో వేయించుకోవచ్చు, రైల్వే స్టేషన్స్లో పెడుతున్నాం, బస్ స్టేషన్స్లో పెడుతున్నాం. ఒకవేళ ఇంకా కూడా ఎవరైనా మిస్ అయ్యి ఉన్నారనుకుంటే రెండో రోజు మూడో రోజు కూడా ఈ వ్యాక్సినేషన్ వేస్తున్నాము. ఇలా మనం వ్యాక్సిన్ వేయించుకుంటాం అనేది కంపల్సరీ. 7020 ఉన్నారండి, 7020 మంది ఉన్నారు. అలాగే ఆనరబుల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంతో టాస్క్ ఫోర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. టాస్క్ ఫోర్స్లో ఎలక్ట్రిసిటీ వింగ్ కానివ్వండి, ఐసిడిఎస్ వింగ్ కానీ, సిస్టర్స్ మా కన్సర్న్ వింగ్స్ వాళ్ళందరికీ కూడా రూరల్ వాటర్ సప్లై అందరితోటి కూడా మనం కోఆర్డినేషన్ చేసుకున్నాము. డిపిఆర్ఓ గారితో, డిపిఓ గారితో, పంచాయతీరాజ్ వీళ్ళందరితోటి కోరిలేటెడ్గా మనం చేసుకుంటున్నాము. సక్సెస్ఫుల్గా మనం చేసుకుంటూ మీ సహకారాన్ని కూడా నేను ఆశిస్తున్నాను.